తెలుగు భాషలో చాన్నాళ్ళుగా ఒక నానుడి వాడుకలో ఉంది. దాని అర్థం తెలియకపోయినా మనం తరచుగా దాన్ని వాడుతూనే ఉంటాం. అదేమిటో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. గాడిద గుడ్డు కంకర పీచు. గాడిద గుడ్డు పెట్టదని మనకు తెలుసు, కంకరలో పీచు ఉండదని తెలుసు. అయినప్పటికీ కూడా గాడిద గుడ్డు అనో గాడిద గుడ్డు కంకర పీచు అనో ఆయా సందర్భాలను బట్టి మనం తరచూ వాడుతూనే ఉన్నాం. మరి అసలు ఈ రెండు పదాలకే అర్థం ఏమిటి, ఇవి తెలుగు పదాలేనా అని పరిశీలిస్తే ఆ పదాలకి అర్థం లేదు తెలుగులో. అవి వాస్తవానికి తెలుగు పదాలే కాదు, ఇంగ్లీష్ పదాలు రూపం మార్చుకుని గాడిద గుడ్డు కంకర పీచుగా తెలుగు ప్రజల్లోకి ప్రవేశించాయి. అది ఎలాగో ఆ కథ ఏమిటో చూద్దాం ఈ ఎపిసోడ్. క్రైస్తవ మిషనరీలు తమ మత ప్రచారం కోసం తెలుగు ప్రాంతాల్లో అడుగుపెట్టిన సందర్భంలో తొలినాళ్లలో ఎక్కువగా కోస్తా ప్రాంతాల్లోనే మిషనరీలను స్థాపించడం జరిగింది. ఉదాహరణకి నరసాపురం, మచిలీపట్నం, రేపల్లె ప్రాంతాల్లో మిషనరీల స్థాపన జరిగింది. చర్చిల నిర్మాణం కూడా జరిగింది. అప్పట్లో క్రైస్తవ మత ప్రచారానికి వచ్చిన వ్యక్తులందరూ దాదాపు విదేశీయులే కావడం వల్ల, విదేశీ మిషనరీల తరపునే వాళ్ళు రావడం వల్ల వాళ్ళకి స్థానికంగా మాట్లాడుకునే తెలుగు భాషతో పరిచయం లేదు. వాళ్ళకి తెలుగు రాదు. వాళ్ళు ఏదైనా చెప్పాలనుకున్నా ఇంగ్లీష్లోనే చెప్పేవారు. స్థానికంగా ఉండే ప్రజలకి ఇంగ్లీష్ రాదు. ఆ మిషనరీ తరపున ప్రచారం చేసేవాళ్ళు రాను రాను ఏం ఆలోచించారంటే, ప్రజలు సాయంత్రం పూట ఎక్కువగా చేరుతున్నటువంటి ప్రాంతాల్లోకి వెళ్ళి ఎక్కువ మంది ఉన్న ప్రాంతాల్లో కనుక క్రైస్తవ మత ప్రచారం చేస్తే క్రైస్తవ మతాన్ని వాళ్ళకి పరిచయం చేయవచ్చు అని చెప్పి నమ్మారు వాళ్ళు. ఆ క్రమంలో ప్రజలందరూ సాయంత్రం పూట ఎక్కువ రచ్చబండల దగ్గరికి, సత్రాల దగ్గరికి చేరుతున్నారని గమనించి ఆ మిషనరీ ప్రచారకులు రచ్చబండల దగ్గరికి, సత్రాల దగ్గరికి వచ్చి ప్రజలు ఎక్కువగా ఉన్న చోట క్రైస్తవ మత ప్రార్థనలు చేసేవారు. అలా ప్రార్థనలు చేసే క్రమంలో ప్రార్థన ముగింపులో వాళ్ళు God the great, God the good, conquer peace అని చెప్పి ముగించేవారు.
మిగతా ప్రార్థన ఎంత ఎలా ఉన్నా అక్కడ కూర్చున్న ప్రజలకి ఆ చివరిలో చెప్పిన పదాలు మాత్రం కొంత వంటబట్టాయి. ఆ క్రైస్తవ మత ప్రచారకులు సాయంత్రం పూట అక్కడికి వచ్చినప్పుడల్లా వాళ్ళని చూసి కొంతకాలం పోయాక వీళ్ళకి ఆ చివరి పదాలు అలవాటు పడి, ఒరే గాడిద గుడ్డు కంకర పీసుగాళ్ళు వచ్చారా అని చెప్పి వాళ్ళలో వాళ్ళు నవ్వుకునేవారు. కొన్ని సందర్భాల్లో అయితే వీళ్ళకి అర్థం కాని భాషలో వాళ్ళు వచ్చి రోజు ప్రార్థనలు చేయడం వల్ల విసుగొచ్చి, ఒరే గాడిద గుడ్డు కంకర పీసుగాళ్ళు వచ్చారా, మనం వెళ్ళిపోదాం పదండి అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేవారు. ఇంతకీ ఈ పదాల మూలార్థం ఏమిటి? గాడ్ the good అన్నది గాడిద గుడ్డుగా మారింది. కాంకర్ పీస్ అన్న రెండు పదాలు కంకర పీచుగా మారాయి. వాస్తవానికి ఆ ఇంగ్లీష్ పదాల అర్థం మనకు తెలుసు కానీ ఈ తెలుగు పదాలకి అర్థం లేనే లేదు. క్రైస్తవ మత ప్రచారకుల కారణంగా వాళ్ళ భాష తెలుగు వాళ్ళకి అర్థం కాక వీళ్ళ అపోహపడి ఆ ఇంగ్లీష్ని అర్థం కాని తెలుగులోకి మార్చుకోవడం వల్ల ఏర్పడినటువంటి పదాలే తప్ప ఇవి వీటికి ఏ రకమైన అర్థము లేదు. అయినప్పటికీ కూడా ఇది తెలుగు ప్రజల మధ్య ఒక నానుడిగా స్థిరపడిపోయి నిత్యము వాడుకలో ఏదో ఒక సందర్భంలో ప్రతి వాళ్ళు వాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని వెనక ఉన్న వాస్తవ చరిత్ర ఇది. చాలామందికి ఆసక్తికరంగా ఉంటుందన్న భావనతో ఈ విషయాన్ని వివరించడం జరిగింది. సెలవు.